యాక్షన్ ప్రియులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న వార్ 2 సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చేసింది. Young tiger junior NTR, Bollywood Greek god Hrithik Roshan combination తెరకెక్కిన ఈ స్పై యాక్షన్ థ్రిల్లర్ తెరకెక్కింది. భారీ అంచనాల నడుమ ఈ రోజు ఆగస్టు 14న థియేటర్లో సందడి చేస్తూ ఉంది ఈ మూవీ. యుఎస్ నుంచి ప్రీమియర్ షోల టాక్ బయటకు వచ్చేసింది. సినిమా చూసిన జనాలు సోషల్ మీడియా వేదిక ద్వారా తమ అభిప్రాయాన్ని పంచుకుంటూ ఉన్నారు. వార్ 2 ట్విట్టర్ టాక్ ఏంటి? తారక్ హృతిక్ వార్ ఎలా ఉంది? వార్ 2 సినిమాతో ఎన్టీఆర్ బాలీవుడ్లో ఎంట్రీ ఇవ్వడం జరిగింది. ఇది ఆయనకు హిందీ డెబ్యూ కావడంతో మొదటి నుంచే అందరిలో ఆసక్తి నెలకొంది. హృతిక్ రోషన్ లాంటి సూపర్ స్టార్తో స్క్రీన్ షేర్ చేసుకోవడంతో తప్పకుండా బాక్స్ ఆఫీస్ను షేక్ చేస్తుందని భావించారు. దానికి తగ్గట్టుగానే టీజర్ కానీ ట్రైలర్ కానీ మంచి రెస్పాన్స్ రావడంతో అంచనాలు మరింత పెరిగిపోయాయి. ఇక ఇప్పుడు సోషల్ మీడియా వేదిక ద్వారా ఇక యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారి ఎంట్రీ కానీ అదేవిధంగా హృతిక్ రోషన్ గారి ఎంట్రీ కానీ పోటా పోటీ పడుతూ ఇవ్వడం జరిగిందట. ఇక నటించడం కూడా అదే విధంగా నటించడం జరిగిందట. యాక్షన్ సన్నివేశాల్లో డ్యాన్స్లో ఇద్దరు అదరగొట్టేయడం జరిగింది. ఇద్దరు ఇంట్రడక్షన్ సీన్స్ నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయని చెబుతూ ఉన్నారు అభిమానులు. ఫస్ట్ హాఫ్లో ఇంట్రోలు డ్యాన్స్ నెంబర్ 1 హైలైట్ అని చెబుతున్నారు. హీరోయిన్ కియారా అద్వానీ గ్లామర్ కూడా దీనికి యాడ్ అయింది. ఓవరాల్గా ఫస్ట్ హాఫ్ ఓకే అని కామెంట్లు వినిపిస్తూ ఉన్నాయి. ఇక రెగ్యులర్గా స్పై యాక్షన్ సినిమాగా ప్రారంభమై ఒక హై ఇచ్చే ట్విస్ట్తో ఇంటర్వెల్ పడినట్లు తెలుస్తూ ఉంది. ఇక సెకండ్ హాఫ్ కూడా అద్భుతంగా ఉందని, ట్విస్టులు అదిరిపోయాయని చెబుతూ ఉన్నారు. అయితే సినిమాలో NTR car chasing, train fight బాగున్నాయని చెబుతూ ఉన్నారు. ఇండియా సినిమాలో ఇప్పటివరకు చూడని రేంజ్లో యాక్షన్ సన్నివేశాలు తీర్చిదిద్దారని అయాన్ ముఖర్జీపై ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు. అయితే ఈ మేరకు ఈ యొక్క సినిమాను వీక్షించినటువంటి దిల్ రాజు గారు అదేవిధంగా అనిల్ రావిపూడి గారు ఇద్దరు కూడా థియేటర్లో వీక్షిస్తున్నటువంటి విజువల్స్ సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. వారిద్దరు కలిసి సినిమా చూస్తున్నటువంటి ఫోటోలు, వీడియోలు వైరల్ అవుతూ ఉన్నాయి. వాటు సినిమాను పొద్దు పొద్దున్నే చూస్తున్నటువంటి అనిల్ రావిపూడి, దిల్ రాజు గారు థియేటర్లో రియాక్షన్ చూస్తే అందరూ కూడా షాక్ అవ్వడం జరిగిందట. అరుపులు కేకలతోటి జై ఎన్టీఆర్ అనే నామస్మరణ కూడా చేయడం జరిగిందట. వీరిద్దరు కలిసి సినిమా చూస్తున్నటువంటి వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండింగ్.